రైతు సోదరులందరూ నమస్కారం. సో ప్రస్తుతం మనకి ఇలా టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది రైతులు మన యాసంగి పంటలో డైరెక్ట్ సీడింగ్కి వెళ్తున్నారు. సో దాంట్లో భాగంగా మనకు డ్రమ్ సీడ్ పద్ధతిలో వేసిన వరిలో కానీ, లేదా మనకు వెదజల్లింది అంటే సేమ్ మనకు డ్రమ్ సీడ్ లాంటి పద్ధతే కానీ డ్రమ్ సీడ్ కాకుండా వరి విత్తనాలను డైరెక్ట్ వెదజల్లుతారు. సో ఆ విధంలో మనకు కలుపు ఎలా నివారించుకోవాలని చాలామంది ఫోన్ కాల్స్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం ఈ వీడియో చేస్తున్నాం. ముఖ్యంగా మనకి ఏంటంటే ఈ కలుపు నివారణకు మనకు రెండు రకాల కలుపు మందులు ఉంటాయి. దానిలో భాగంగా ఒకటి ప్రీ ఎమర్జెన్సీ, అంటే విత్తనం చల్లిన 3 నుంచి 5 రోజుల వరకు చల్లుకోవాలి. ఇంకొకటి పోస్ట్ ఎమర్జెన్సీ, అంటే మనకు వచ్చేసి 20 రోజుల 20-25 రోజుల గ్యాప్లో మనం స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ కలుపు కనుక ఇంకెక్కువ ఉధృతి ఎక్కువ ఉంటే మనం ఇంకా ముందుగానే యాక్షన్ తీసుకుంటాం. అంటే 2 వారాల తర్వాత కూడా మనం యాక్షన్ తీసుకోవచ్చు. సో దానిలో భాగంగా మనం ముందున ప్రీ ఎమర్జెన్సీ ఏం వాడుకోవాలి, ఎందుకంటే మనం ఇక్కడ విత్తనాన్ని ఒక రోజు మండగట్టి ఒక రోజు నానబెట్టి ఒక రోజు మండగట్టిన తర్వాత మనం విత్తనాన్ని ముక్కులు వలిగినాక మనం డ్రమ్ సీడ్ లాగడం కానీ లేదా డైరెక్ట్ పొలం మీద వెదజల్లడం కానీ చేస్తాం. సో దానిలో భాగంగా ఏమైందంటే మనం వేసే ఈ యొక్క హెర్బిసైడ్ అనేది చాలా కలుపు మందు అనేది చాలా జాగ్రత్తగా వాడాలి. అంటే సెలెక్టివ్ కలుపు మందులే వాడాలి. పిచ్చి పిచ్చిగా వాడితే మనకి ఏమవుతుందంటే ఈ యొక్క కెమికల్ అనేది జర్మినేషన్ అయ్యే ఒక మొక్క ఏదైతే మనకు విత్తనం ఏదైతే జర్మినేషన్ అవుతుందో దాంతో ఇంటరాక్ట్ అయ్యి మనకు ఈ యొక్క మొలక శాతం అనేది తగ్గడం జరుగుతుంది. సో దానిలో భాగంగా మనం ముఖ్యంగా సూచించే కెమికల్స్ ఏంటంటే మనకు పెట్లాక్లోర్ ప్లస్ సేఫ్నర్. సో దాన్ని మనం వాడుకున్నట్లయితే ఎకరానికి సుమారుగా ఒక 600 నుంచి 800 ml వాడుకోవాలి. లేదంటే మనకు వచ్చేసి పైరాజో సల్ఫ్లాన్ ఇథైల్, దాన్ని మనం సాతి అని అంటాం, దాన్ని వాడుకోవాలి. సో రైతు సోదరులు లేదంటే చాలామంది డైరెక్ట్ 20 రోజుల తర్వాతనే మనం కలుపు అంతా ఒకటేసారి వచ్చినప్పుడు కలుపు మందు కొట్టి దాన్ని నివారించుకుందాం అనుకుంటారు. అది కాకుండా ముందుగానే మనకు ఈ యొక్క ప్రీ ఎమర్జెన్సీ కనుక నేను చెప్పిన దానిలో ఏదో ఒకటి అప్లై చేసుకుంటే మనకు తర్వాత కలుపు అనేది కొంచెం తక్కువ అవుతుంది. సో దాని తర్వాత మనకు పోస్ట్ ఎమర్జెన్సీ అంటే సుమారు ఒక 20 రోజుల తర్వాత మనం ఏం చేస్తామంటే మనకు ఖచ్చితంగా మనకు కలుపులో అన్ని రకాల కలుపు వస్తుంటుంది. దాంట్లో భాగంగా గడ్డి జాతి కనుక ఉన్నట్టయితే మనము ఈ యొక్క ఫాప్ కెమికల్స్ అంటాము. సో ఫాప్ కెమికల్స్కి వెళ్ళాలి. ఫాప్ కెమికల్స్ అంటే మనకు వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ కౌన్సిల్ యాక్టివ్లో మనకు ఇది ఎకరానికి 90 గ్రాములు వాడుకోవచ్చు కౌన్సిల్ యాక్టివ్ అయితే అది. లేకపోతే మనకు వచ్చేసి ఇంకొకటి వివాయను కూడా ఎకరానికి సుమారు ఒక 800 నుంచి 1000 ml కనుక మనం వాడుకున్నట్లయితే కలుపు అనేది చాలా మంచిగా కంట్రోల్ అవుతుంది. సో ఖచ్చితంగా ఈ యొక్క మనకి ఏదైతే డ్రమ్ సీడ్ పద్ధతిలో కానీ, లేదంటే ఇప్పుడు డ్రమ్ సీడ్ కాకుండా డైరెక్ట్గా విత్తనాన్ని నానబెట్టి మొలక కట్టి చల్లే పద్ధతిలో ఈ నేను చెప్పినట్టుగా వాడినట్లయితే మనకు కలుపు అనేది ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. అంతేకాకుండా రైతు సోదరులు ఏం చేస్తుంటారంటే ఈ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ వివాయను అలాగే మనకు నామినీ గోల్డ్ కలిపి స్ప్రే చేయడం, లేకపోతే కౌన్సిల్ యాక్ట్ నామినీ గోల్డ్ కలిపి స్ప్రే చేయడం చేస్తుంటారు. అంత కాంప్లెక్స్కి వెళ్తే మనకి ఏమవుతుందంటే ఆ కలుపు అనేది చాలా మొండిగా తయారయ్యి మనకు మళ్ళీ ఏ కెమికల్స్ కొట్టినా కానీ ఆ కలుపు అనేది కంట్రోల్ కాకుండా ఉంటుంది. కాబట్టి మనం ఏదైతే సూచిస్తున్నామో ఆ కలుపు మందులను ఖచ్చితంగా వాడుకున్నట్లయితే టైంకి మనకు ఈజీగా ఈ యొక్క కలుపు అనేది నివారించుకోవచ్చు. సో నెక్స్ట్ మనకు నెక్స్ట్ వీడియో వచ్చేసి డైరెక్ట్ పొడి దిక్కులో చల్లుకున్నప్పుడు ఎలాంటి కెమికల్స్ వాడుకోవాలో కూడా చెప్తా. ఇప్పుడు దాకా మనం చెప్పుకునేది ఏంటంటే తడి దుక్కిలో అంటే ఖచ్చితంగా మనం నాటేసే పద్ధతికి ఏ విధంగానైతే ఆ పొలాన్ని తయారు చేసుకుంటామో ఈ పద్ధతిలో కూడా అదే తయారు చేసుకుంటాం. సో నెక్స్ట్ పద్ధతి ఏంటంటే మనం ఉట్టిగా పొడి దుక్కుల్లోనే వడ్లు చల్లుకున్నప్పుడు దాంట్లో ప్రీ ఎమర్జెన్సీ ఏంది, పోస్ట్ ఎమర్జెన్సీ ఏంది అని నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. So thank you.